ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు.
Harathi palasa pilla. ఈరోజు అయితే నేను మా అమ్మల ఊరు వచ్చానండి. చూడండి, మా అమ్మల ఊరు వచ్చి అది ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు అంతమంది కలిపి ఇవ్వండి అంతమంది ఉడుపుడుస్తున్నారు. కాబట్టి నేను స్పెషల్గా వచ్చాను. వచ్చి వీళ్ళందరితో పాటు నేను కూడా ఉడుపుడుస్తాను. అప్పుడెప్పుడూ ఉడిచాను, ఇప్పుడు మళ్ళీ నేను వచ్చాను. స్టార్ట్ చేస్తాను, ఒకసారి చూడండి.
ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంత చుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.
ఉడుపు అనేది నేను మాత్రం టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు నేర్చానండి. ఇంటర్మీడియట్లో కూడా చేశాను. దాని తర్వాత డిగ్రీలో కూడా. మ్యారేజ్ అయిపోయిన తర్వాత చాలా దూరం అయిపోయింది. మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ నేను వచ్చాను. ఇది కూడా ఉడుపుడుస్తున్నాను, ఒకసారి చూసుకోండి బాగా.
మగలు ఆడే ఆటలు, అత్త కోడళ్ళ కొట్లాటలు, సదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు, రచ్చబండ మీద ఆటలు, ఛాయ బండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే.
ఇదిగోండి, మా మామయ్య అయితే టీ తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ సమోసా కూడా తీసుకొచ్చారు. ఇగో మా స్నాక్స్ ఇప్పుడు ప్రెసెంట్ మా వాళ్ళందరిది స్నాక్స్.
తాగుతున్నా.
చూడు.